RNtv ప్రేక్షకులకి నమస్కారం. ప్రస్తుతానికి మనము కాంతారావు గారు కూతురైన సుశీల గారితో ఉన్నాము. ప్రస్తుతానికి సుశీల గారితో మనం కాంత గారి కాంతారావు గారి జీవిత గురించి ఒకసారి తన చేసిన ప్రయాణం అయితేనేమి, తన చేసిన చిత్రాలు అయితేనేమి, ప్రస్తుతానికి కాంతారావు గారు ఐదు వందల చిత్రాలు చేశారు. మరి కాంతారావు గారికి మన తెలుగు చలనచిత్ర రంగంలో గుర్తింపు లేదని మరి వాళ్ళ కూతురైన సుశీల గారు కూడా చెప్పడం జరుగుతుంది. సరే, మనం ఇప్పుడు సుశీల గారే మనకు RNtv ప్రేక్షకులకు అందరికీ ఇప్పుడు ఆమె మాటల్లోనే మనం విందాం. మేడం చెప్పండి.
అంటే ఆయన ఎక్కువ జానపద చిత్రాలు యాక్ట్ చేశారండి. కత్తి ఫైట్‌తో రాజకు రాకుమారుడుగా వేశారు ఎక్కువ. ఎక్కువ వేసింది రాకుమారుడుగా వేశారు. అందులో మంచి గుర్తింపు ఒకటొచ్చింది. ఆయన కత్తి తిప్పటం, ఆ సాధన, గుర్రం సవారీ చేయటం అవన్నీ చూసి ప్రేక్షకులకి చాలా చాలా నచ్చేదన్నమాట. ఆ రోజుల్లో ఫ్యాంటసీ మూవీస్ అంటే చిన్న పిల్లలు చూసేవాళ్ళు. మంత్రాలు, తంత్రాలు, మాంత్రికుడు ఇవన్నీ కొంచెం ఇష్టపడి చూసేవాళ్ళనమాట అప్పట్లో పబ్లిక్కు. మేము చిన్నప్పుడు కూడా మేము అట్లాగే చూస్తూ పెరిగాం మా ఫాదర్‌ని. మా father belongs to Telangana ఆహ్, state అండి. తెలంగాణ డిస్ట్రిక్ట్ అండి.
మన ప్రాపర్ ఇక్కడ కాంతారావు గారి
ఆయనది ప్రాపర్ వచ్చి కోదాడండి. ఆయన ఒక్కరే కొడుకనమాట. ఆయన బా డబ్బుతోటే పుట్టారండి. ఆ ఊ గుడిబండ అనే ఊరికి ఒక దొర అనమాట మా నాన్నగారు. ఆయన్ని దొరగారు అనే పిలుస్తారు. ఆయన మా ఫాదర్ కూడా రెవెన్యూ దీంట్లోనో, కార్మికం ఏదో చేసేవారు అని విన్నాం. మాకు తెలీదనుకోండి మా చిన్నతనం. తర్వాత చేస్తూ ఆయనకి సినిమాల మీద ఎక్కువ ఇష్టం ఉండి ఆహ్, మెడ్రాస్‌కొచ్చి, చెన్నైకొచ్చి హెచ్ఎం రెడ్డి గారిని అనుకోకుండా కలవటం, ఏదో షూటింగ్‌లో చూసి, ఆయన ఈయనను చూసి మెచ్చుకోవటం, ఈయనకు మేకప్ టెస్ట్ వేయించి, ఏదో ఒక రెండు డైలాగ్స్ చెప్పించి నచ్చారు. నచ్చిన తర్వాత హెచ్ఎం రెడ్డి గారు ఇంట్రొడ్యూస్ చేశారు. ఫస్ట్ మూవీ 'ప్రతిజ్ఞ' అని చెప్పి. అందులో నాన్నగారిని కొత్తగా తీసుకున్నారు. యాక్చువల్‌గా ఫస్ట్ రాజనాల గారిని హీరోగా తీ తీసుకుందామని అనుకున్నారు. రాజనాల గారి నవ్వు అదంతా బావుంటుంది అని వాళ్ళు విలన్‌గా వేస్తే బాగుంటాడు. ఈ ఈయన ఈ కుర్రవాడు హీరో అయితే బావుంటాడు అని చెప్పి అప్పుడు మార్చి కాంతారావు గారిని హీరోగా చేసి మన రాజనాల గారిని విలన్‌గా చేశారు. అట్లాగే కొత్త హీరోయిన్ కావాలి అనుకోని సావిత్రి గారిని బుక్ చేశారు. సావిత్రి గారికి ఫస్ట్ మూవీ అదే అనమాట. 'ప్రతిజ్ఞ' హెచ్ఎం రెడ్డి గారే తీసుకొచ్చారు ఆమెని కూడా.
ఓ గ్రేట్ అయితే.
ఇంకా ఆ సినిమా రిలీజ్ అంత ఆడిందో లేదో మాకు కూడా అంత తెలీదండి. ఇంకా తర్వాత క్రమంగా మెల్లిమెల్లిగా సినిమాల్లోకి అట్లా వచ్చేసారు. ఇంకా స్థిరపడ్డారు. ఆయన కోరిక ఏంటంటే సినిమాల్లో యాక్ట్ చేయాలి. నాటకాలంటే చాలా పిచ్చుండేదట మా ఫాదర్‌కి. నాటకాలేసేవారట చిన్నప్పుడు. చ ఒక్కడే కొడుకు అవ్వటంతో చాలా గారాబంగా పెరిగారు మా ఫాదర్. ఆయనకి ఫ్రెండ్స్ ఉండేవాళ్ళటండి. విజయవాడకి రావాలి, హైదరాబాద్ రావాలి, సినిమాలు చూడాలి అనుకుంటే ఎకరం పొలం తీసేసి ఆయన అమ్ముకొని డబ్బులు జేబులో వేసుకొని వచ్చేవారు అనమాట.
మనకి ఈ కోదాడలో ఇప్పుడు కాంతారావు గారికి ఆస్తి కానీ ఇల్లు కానీ ఏమైనా ఉందంటారా?
ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు అన్నీ అమ్మేసుకున్నారు. ఆయన సినిమా తీశారు, ఐదు సినిమాలు, సప్తస్వరాలు ఒకటి, అది ఫ్లాప్ అయిందండి, అప్పుడే అమ్మేశారు పొలాలు. గండ్రగండడు అని ఒకటి తీశారు, అది కొంచెం పర్వాలేదు. తర్వాత ప్రేమ జీవులు అని ఒక సినిమా తీశారండి, అది మలయాళం సబ్జెక్టు. అందరూ వద్దు వద్దంటున్నా ఒక పట్టుదలతో ఏమో బాగుంటుంది అని తీశారు ఆయన, క్రిస్టియన్ సబ్జెక్ట్ అది. అది అయితే మిజరబుల్ ఫ్లాప్ అయిపోయిందండి. దాని తర్వాత గుండెలు తీసిన మొనగాడు అని చెప్పి ఒక క్రైమ్ మూవీ తీశారు. అందులో నాన్నగారే హీరోగా వేశారు, హీరోయిన్గా జ్యోతిలక్ష్మి గారు యాక్ట్ చేశారు. తర్వాత లాస్ట్ ఇది వాణిశ్రీ గారి హెల్ప్తో, సహాయంతో స్వాతి చినుకులు తీశారు. ఆవిడ ఆవిడే యాక్ట్ చేశారు అందులో. ఆవిడ కూడా హెల్ప్ చేశారు నాన్నగారికి. ఎందుకంటే మాకు వాణిశ్రీ గారు మొదటి నుంచి బాగా పరిచయం అండి. వాణిశ్రీ గారు అయితే ఏంటి, శారద గారు అయితే ఏంటి, కృష్ణకుమారి గారు, దాని తర్వాత రాజశ్రీ, విజయలలిత గారు, వీళ్ళందరూ మా ఇంటికి వస్తూ ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు ఎప్పుడన్నా వస్తూ ఉండేవాళ్ళు ఫ్రెండ్స్ లాగా, ఏదైనా పార్టీలు, ఏదైనా పండగలు, ఏదైనా ఫంక్షన్లు ఉన్నా కూడా పిలవటానికి వస్తూ ఉండేవాళ్ళు. మాకు అట్లా పరిచయం అండి. మా ఫాదర్కి ఎక్కువ మమ్మల్ని షూటింగ్లకు తీసుకెళ్ళటం, ఆ సినిమా వాతావరణానికి ఉండటం, ఉంచటం ఇష్టం ఉండేది కాదు. చదువుకోవాలి పిల్లలు అన్న ఆయన కోరిక, అది ఆయనకు తీరిందో లేదో నేను చెప్పలేను, కానీ చాలా ఉండేది. ఇంకా తర్వాత అట్లా అట్లా ఆయన సొంతంగా ఇంకా కానీ ఒకటి మాత్రం చెప్పగలనండి, ఏ రోజు కూడా ఏ ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి నాకు వేషం ఇవ్వండి అని మాత్రం ఆయన అడగలేదండి. అది ఏమంటారంటే బ్రాహ్మిన్స్లో నియోగి టెక్కు అంటారు, మేము నియోగులం. ఏ అది ఏంటంటే ఆ ఇది మా ఫాదర్ అసలు ఎప్పుడు ఎవరిని అడగలేదండి నాకు వేషం ఇవ్వండి. చనిపోయేంత వరకు కూడా సినిమాలు కావాలని ఎవరికి ఫోన్ చేసి కానీ నాకు వేషం ఇవ్వండి అని కానీ కూడా అడగలేదు. ఏ ప్రొడ్యూసర్ని కూడా మా ఫాదర్ ఎన్నడూ ఇబ్బంది పెట్టలేదండి. నాకు రెమ్యూనరేషన్ ఇంత కావాలి అంత కావాలని, వాళ్ళకి ఎంత తోస్తే అంత ఇచ్చేవారు. లాస్ట్లో ఎక్కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఎక్కొట్టకుండా మంచిగా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎన్నడూ ఇచ్చేసేవారు. పోన్లే పాపం వాళ్ళే కష్టపడుతున్నారు, ఉంటే వాళ్ళే ఇస్తారులే అన్నట్టు ఆ భావనతో ఆయన వదిలేసేవారు. అప్పట్లో రెమ్యూనరేషన్ కూడా తక్కువే ఉండేదండి, ఇప్పట్లాగా ఏం లేదు కదా. కానీ ఉన్న దాంట్లో he was very happy అండి. మంచి ఫ్యామిలీ ఆయనకి. ఆయనకి ఒకటే షూటింగ్ వెళ్తే షూటింగ్ అండి, లేకపోతే ఇల్లు, ఇల్లు పిల్లలు. కానీ మేము చూసింది కూడా తక్కువ అండి. ఒకప్పుడు ఆయన చాలా పీక్ స్టేజ్లో ఉండేవాడు కదా, మూడు పిక్చర్లు, మూడు సినిమా, మూడు ఇది చేసేవారు అనమాట షిఫ్ట్లు. అర్ధరాత్రి ఎప్పుడో వచ్చేవారు, మేము పడుకునేవాళ్ళం. తెల్లారుజామున మేము లేవకముందే వెళ్ళిపోయేవాళ్ళు, లేదా ఆయన వెళ్ళే టైంకి మేము లేచేవాళ్ళం కాదు. ఇంకా అట్లా అసలు చాలా రోజులు మేము చూసేవాళ్ళం కాదండి ఆయన్ని. ఇంకా మాకు కూడా అనిపించేది మా నాన్నగారితో తిరగాలి, మా నాన్నగారితో బయటికి వెళ్ళాలి అని ఉండేది. కానీ ఆ టైము అట్లా మంచి బిజీ టైంలో ఉండేవారు అనమాట.
కాంతారావు గారు ఇప్పుడు చెన్నైలో ఎన్ని రోజులు ఉన్నారు? తర్వాత స్టార్టింగ్లో మనకి అప్పుడు పాత సినిమాలు చేశారు, అన్నీ కత్తి కత్తి కత్తితో యుద్ధాలు అలాంటి సినిమాలు చేసేటప్పుడు చెన్నైలో ఉన్నారా, హైదరాబాద్లో ఉన్నారా? అప్పటికి
చెన్నైలోనే ఉండేవారు ఆయన. కత్తి ఫైట్ షూటింగ్లు, సినిమాలన్నీ.
మీరు కూడా చెన్నైలో ఉన్నారు,
ఆ, మే నేను మ్యారేజ్ అయిన తర్వాత నేను సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫైవ్లో ఇక్కడికి వచ్చేసానండి. నైన్టీన్ నైంటీలో మా నాన్నగారు ఇక్కడికి షిఫ్ట్ అయిపోయారు హైదరాబాద్కి.
మద్రాసులో ఉన్నారు.
మద్రాస్లో ఉండేవారు, ఇక్కడికి షిఫ్ట్ అయిపోయారు. అంటే షూటింగ్లు ఏదైనా ఉంటే ఒకవేళ ఎవరన్నా బుక్ చేయాలంటే అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావాలంటే వాళ్ళకి కష్టం కదా, ఎందుకు వచ్చింది ప్రొడ్యూసర్, ఇక్కడ ఏమన్నా ఉంటే పిలిస్తే వేద్దాం, లేకపోతే లేదు అని చెప్పేసి ఆయన నల్లకుంటలో ఇల్లు తీసుకొని రెంట్కి తీసుకొని ఉండేవారండి. రెంట్ల రెంటెడ్ హౌస్లోనే ఉండేవారు. తర్వాత కొన్ని రోజులు పోయాక ఇల్లు ఇస్తాము, స్థలం ఇస్తాము అని చెప్పింది గవర్నమెంట్. ఎవరు అంటే మన ఈయన ఉన్నప్పుడు అనుకుంటాను, ఆయన ఎవరు కే చనిపోయారు, వైఎస్ఆర్ కదా, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన ఉన్నప్పుడు అనుకున్నారు ఇల్లు ఇస్తాము మేము, ఇది ఇస్తాము, అన్నీ ఇస్తాము అని.
వైఎస్ రాజశేఖర వైఎస్ రాజశేఖర రెడ్డి.
కానీ ఏమీ ఇవ్వలేదండి. కాంతారావు గారు బతికున్నప్పుడు ఇవ్వలేదు, ఆయన పోయిన తర్వాత ఆయన వైఫ్ కోసం ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. ఇంకా ఇప్పుడు ఇద్దరు పోయారు, ఇంకా ఎవరికి ఇవ్వాలండి, ఇంకా అవసరం లేదు కూడా.